క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించెను. రోమా 8:2. ఈ వాక్యంలో మనము మానవులలోని రెండు నియమాలను చూస్తాం. ఒకటి పాప మరణ నియమము, రెండు ఆత్మ యొక్క నియమము. మానవులమైన మనందరము పాపులమే. మనము కలిగి ఉన్న శరీరము దేవుని చేత శపించబడిన శరీరము. ఈ శరీరానికి ఉన్న నియమము ఏమంటే పాపమును ఆకర్షించుకునే స్వభావము. నియమము అంటే సాధారణ ప్రవర్తన, సూత్రము, నిబంధనగా చెప్పవచ్చు. సూక్ష్మంగా భూమికి ఉన్న గురుత్వాకర్షణ శక్తి వలె. ఈ విధంగా శరీరము పాపమును ఆకర్షించుకునుట వలన ఆత్మ మరణమునకు అంటే నిత్యాగ్ని గుండానికి వెళ్ళు నియమాన్ని కలిగి ఉంటుంది. ఈ విధంగా మానవునిలో ఉన్న పాప మరణ నియమము అధిగమించుట యేసుక్రీస్తు ప్రభువును అంగీకరించుటతో ప్రారంభమవుతుంది. పరిశుద్ధాత్మ క్రైస్తవునిలోనికి వచ్చుట ద్వారా ఆత్మ నియమము అంటే పరిశుద్ధాత్మ నియమము పనిచేయటం ప్రారంభిస్తుంది. ఈ పరిశుద్ధాత్మ నియమమేమనగా నూతన జన్మ లేదా రక్షింపబడిన తరువాత ఆత్మ నడిపింపు వలన పరిశుద్ధతతో జీవించి పరలోకంలోనికి ప్రవేశించి దేవునితో నిత్యము ఉండుట. గమనించవలసినది, రక్షింపబడిన తరువాత కూడా పాప మరణ నియమం పనిచేస్తూనే ఉంటుంది. ఎందుకంటే ఈ శరీరంతోనే మనం జీవించాలి కాబట్టి ఆత్మ నియమం పనిచేయటం ప్రారంభమై పనిచేయటం జరుగుతూ ఉంటుంది. ఈ రెండు ఒకదానికొకటి వ్యతిరేకం. కావున ఈ వ్యతిరేక శక్తులు మనలో వ్యతిరేకంగా పనిచేయటం జరుగుతూనే ఉంటుంది. పాప మరణ నియమము శరీరమును పాపం వైపు ఆకర్షిస్తూ ఉంటే ఆత్మ నియమము పరిశుద్ధత వైపుకు ఆకర్షిస్తూ ఉంటుంది. దీనినే పౌలు భక్తుడు గలతీ 5:17 నందు శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకును విరోధముగా అపేక్షించును అని అంటారు. ఈ శరీర ఆత్మ సంఘర్షణ లేదా పాపము పరిశుద్ధత కోసం సంఘర్షణ క్రైస్తవునిలో నిరంతరము కొనసాగే ప్రక్రియ. ఎందుకంటే సంపూర్ణత ఈ లోకంలో రాదు కాబట్టి. ఈ సంఘర్షణ లేనట్లయితే క్రైస్తవులమైన మనము స్వీయ పరీక్ష చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మనము ఆత్మ నియమములో ఉండి శరీర నియమాన్ని జయించుట అనుదిన సాధనంగా ఉండాలి. అందుకోసం ఆత్మ ఆధీనంలో ఉండి శరీర నియమాన్ని జయించాలి. శరీర నియమము జయించాలంటే మన శరీరము మరణానుభవంలోనికి రావాలి. అంటే పౌలు వలె సిలువ వేయబడిన అనుభవంలోనికి రావాలి. దినదినము మరణ అనుభవంలోనికి రావాలి. అందుకోసం దేవుణ్ణి ఆశ్రయించాల్సిందే. లేనట్లయితే శరీరాన్ని జయించలేము. God bless you.